మీ అందరికీ నేను ఈరోజు అమ్మకు జై జై అనే పాట నేర్పుతాను. ముందు నేను ఎలా చేస్తానో శ్రద్ధగా వినండి. ఆ తర్వాత నేను చేయమన్నప్పుడు చేయండి. ఓకేనా? చూడండి ఎలా చేయాలంటే, అమ్మకు జే జే చెప్పకూడదు, మీరు ముందు వినండి. అమ్మకు జే జే, నాన్నకు జే జే, బంగారు భారత భూమికి జే జే, బంగారు భారత భూమికి జే జే, చదువులు నేర్పే గురువుకు జే జే, చదువులు నేర్పే గురువుకు జే జే, అన్నం పెట్టే రైతన్నకు జే జే, అన్నం పెట్టే రైతన్నకు జే జే. ఇలా చెప్పాలి. నేను ఎలా చెప్తానో మీరు ఆ విధంగా యాక్ట్ చేయండి. ఓకేనా? రైట్, చెప్పండి. అమ్మకు జే జే, నాన్నకు జే జే, అమ్మకు జే జే, నాన్నకు జే జే, బంగారు భారత భూమికి జే జే, బంగారు భారత భూమికి జే జే, చదువులు నేర్పే గురువుకు జే జే, చదువులు నేర్పే గురువుకు జే జే, అన్నం పెట్టే రైతన్నకు జే జే, అన్నం పెట్టే రైతన్నకు జే జే, అమ్మకు జే జే, నాన్నకు జే జే, అమ్మకు జే జే, నాన్నకు జే జే.